రాజులేని రాజ్యం. శంతను మహారాజు, సత్యవతి సంతోషంగా జీవించారు. వారికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అని ఇద్దరు కొడుకులు పుట్టారు. భీష్ముడు తన తండ్రికి, సవతి తల్లికి, తమ్ముళ్లకి ఎంతో సేవ చేస్తూ రాజ్యాన్ని కాపాడుతున్నాడు. కొంతకాలానికి శంతను మహారాజు చనిపోయాడు. భీష్ముడు తన ప్రతిజ్ఞ ప్రకారం సింహాసనాన్ని తీసుకోలేదు. అతను పెద్దవాడైన చిత్రాంగదుడిని రాజుగా చేశాడు. చిత్రాంగదుడు గొప్ప యోధుడే కాని చాలా గర్విష్టి. తన పేరుతోనే ఉన్న గంధర్వరాజుని చూసి ఓర్వలేకపోయాడు. ఈ ప్రపంచంలో చిత్రాంగదుడు అనే పేరుతో ఒక్కడే ఉండాలి, అది నేనే అని అతనితో యుద్ధానికి వెళ్ళాడు. గంధర్వరాజుతో భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో గర్వంతో కళ్ళు మూసుకుపోయిన చిత్రాంగదుడు ఓడిపోయి చనిపోయాడు. హస్తినాపురం మళ్లీ రాజు లేకుండా పోయింది. భీష్ముడు చాలా బాధపడ్డాడు. కాని రాజ్యాన్ని కాపాడాలి కదా, అందుకే చిన్నవాడైన విచిత్రవీర్యుడిని రాజుని చేశాడు. అప్పుడు విచిత్రవీర్యుడు ఇంకా చిన్న పిల్లవాడు. సంవత్సరాలు గడిచాయి. విచిత్రవీర్యుడు పెద్దవాడయ్యాడు. అతనికి పెళ్లి చేయాలని భీష్ముడు అనుకున్నాడు. కాశీరాజు తన ముగ్గురు కూతుళ్లకు స్వయంవరం ప్రకటిస్తున్నాడని తెలిసింది. వారి పేర్లు అంబ, అంబిక, అంబాలిక. భీష్ముడు ఒక్కడే రథం మీద కాశీనగరానికి వెళ్ళాడు. అక్కడ ఉన్న రాజులందరినీ చూసి, ఈ ముగ్గురు రాకుమార్తెలను నా తమ్ముడు విచిత్రవీర్యుడి కోసం తీసుకెళ్తున్నాను, దమ్మున్న వాళ్లు నన్ను ఆపండి అని గర్జించాడు. భీష్ముడిని ఎవరూ ఆపలేకపోయారు. ముగ్గురు రాకుమార్తెలను తీసుకుని హస్తినాపురం వచ్చాడు. కాని పెద్ద రాకుమారి అంబ, నేను శాల్వమహారాజుని ప్రేమిస్తున్నాను, అతన్నే పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. భీష్ముడు ఆమె ఇష్టాన్ని గౌరవించి ఆమెను శాల్వరాజు దగ్గరికి పంపించేశాడు. విచిత్రవీర్యుడు అంబిక, అంబాలికలను పెళ్లి చేసుకున్నాడు. కాని అతను చాలా బలహీనుడు. పెళ్లి అయిన కొద్ది రోజులకే జబ్బుపడి పిల్లలు పుట్టకుండానే చనిపోయాడు. అయ్యో, ఇప్పుడు హస్తినాపురానికి రాజే లేడు, వారసుడూ లేడు, కురువంశం ఏమైపోతుందో అని రాణి సత్యవతి చాలా కంగారుపడింది. ఇప్పుడు రాజ్యాన్ని ఎవరు కాపాడతారు? ఆ తర్వాత ఏమైందో మనం వచ్చే కథలో తెలుసుకుందాం.